హలో అండి. సో ఇప్పుడు మనము కామన్ టాప్ టాపిక్స్ డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు మనం ఫేస్ mask గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే కరోనా కేసెస్ మళ్ళీ వస్తున్నాయి, they are on the rise. So బేసిక్గా ఫస్ట్ మనము ఎలా వాడాలో చూద్దాము. సో ఇది ఎన్ నైంటీ ఫైవ్ mask అనమాట. అయితే మాస్క్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మనం పట్టుకొని చూసుకున్నప్పుడు వీటిలో మల్టిపుల్ లేయర్స్ అంటే తిక్కుగా ఉందా లేదా చూసుకోవాలి. సింగిల్ లేయర్తో కొన్ని కొన్నిసార్లు మార్కెట్లో ఉంటాయి, అవి వాటి వల్ల ఉపయోగం ఉండదండి. నెక్స్ట్ ఏంటంటే యాక్చువల్లీ mask వేసుకుంటున్నప్పుడు కంప్లీట్గా ముక్కు నోరు రెండు కూడా కవర్ అయి ఉండాలన్నమాట. ఇప్పుడు వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ mask దగ్గర ఒక వైర్ లాగా ఉంటుంది. సో that ఇక్కడ టైట్గా ప్రెస్ చేసి ఎయిర్ అనేది లోపలికి వెళ్లకుండా ఉండాలి. ఎక్కడ కూడా ఎయిర్ లీక్స్ అనేది కూడా ఉండకూడదు. సో కరెక్ట్ సైజ్ mask వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఏంటంటే ఇట్లా చెవులు వెనక లూప్స్ కంటే కూడా వెనక్కి టైట్గా వేసుకోవడం అనేది ఇంకా చాలా ఎఫెక్టివ్ అనమాట. ఇప్పుడు ఈ మాస్క్లు ఇప్పుడు మామూలుగా మనకి ఇండియాలో ఒకటి క్లాత్ mask అని యూస్ చేస్తున్నారు, అంటే ఇంట్లోనే స్టిచ్ చేసుకొని క్లాత్ mask యూస్ చేస్తున్నారు. రెండోది ఏంటంటే డిస్పోజబుల్ mask, అంటే అది మెడికల్ పర్పస్గా యూస్ చేస్తున్నారు, బట్ అది డిస్పోజబుల్. మూడోది ఏంటంటే ఇట్లా ఎన్ నైంటీ ఫైవ్ mask అనమాట. ఎందుకు వాడాలి? ఒకటి ఏంటంటే ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న డ్రాప్లెట్స్ మన సలైవా అనేది బయటకు వస్తూ ఉంటుంది అనమాట. ఆ డ్రాప్లెట్స్లో చాలా ఎక్కువ వైరల్ పార్టికల్స్ ఉంటాయి అనమాట. మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎదుటి వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఆ వైరస్ పార్టికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి కాబట్టి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే దానికి మనం mask అనేది వాడుతున్నాం. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనం WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనమాట. ఇదే ఆ మొత్తం రూల్స్, ఒక mask ఎలా తయారు చేయాలి, mask ఎలా వాడాలి, ఎటువంటి mask వాడాలి అంతా కూడా ఈ WHO అనేది మొత్తం చెప్తుంది. వాటి రూల్స్ ప్రకారమే మ్యానుఫ్యాక్చరింగ్ కానీ లేకపోతే మార్కెటింగ్ కానీ ఏదైనా సరే జరుగుతూ ఉంటుంది. వా సో వాటి యొక్క గైడ్లైన్స్ మనకు కావాల్సిన కొన్ని తీసుకొని డిస్కస్ చేసుకుందాము. మామూలుగా ఏమంటారు అంటే ఇప్పుడు ఏ mask అయినా సరే, అది క్లాత్ mask అయినా లేకపోతే single purpose use medical mask అంటే బ్లూ కలర్ మాస్క్లు వస్తూ ఉంటాయి కదా అవైనా, లేదా వాళ్ళు ఏం చెప్తారంటే సింగిల్ లేయర్, ఒక పొర కాకుండా కనీసం టూ త్రీ లేయర్స్ ఉంటే, మల్టీ లేయర్స్ ఉన్నప్పుడు అది మనకి మంచిగా ప్రొటెక్షన్ ఇస్తుందని చెప్తారు. ఇంకోటి ఏంటంటే గ్యాప్స్ ఉండకూడదు, వాటిలో బొరకలు ఉండకూడదు, హోల్స్ ఉండకూడదు. తర్వాత మళ్ళీ మళ్ళీ మనం యూజ్ చేయ ఒకసారి యూజ్ చేస్తే మామూలుగా మెడికల్ mask అనేవి వాటిని మనము పారేయాలి. క్లాత్ mask అయితే వాష్ చేసి మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవాలన్నమాట. కాబట్టి కానీ మనకి ఇండియాలో మామూలుగా మనం మార్కెట్లో మనకు దొరికేది ఏంటంటే సింగిల్ లేయర్, అంటే జస్ట్ ఒకే ఒక ఒకే ఒక లేయర్ ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఏం చేసుకోవాలి అంటే ఒక క్లాత్ mask వేసుకొని దానిపైన మనం సర్జికల్ mask వేసుకొని యూజ్ చేయొచ్చు. ఇది ఎఫెక్టివ్.
ఇది కూడా వాళ్ళు మెన్షన్ చేశారనమాట. ఏంటంటే ఒకవేళ ఇట్లా మీకు అవైలబుల్గా ఉంటే రెండు కలిపి వేసుకోండి, ఒక క్లాత్ mask ఒక సర్జికల్ mask కలిపి వేసుకోవచ్చు అని చెప్పారు. కాబట్టి ఇది బెటర్ అండి. ఒకటే యూజ్ చేయకుండా రెండు కలిపి వాడడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అండ్ the best ఏంటంటే using N ninety five mask. N ninety five mask ఎందుకు అంటే వీటిలో ఫస్ట్ లేయర్స్ ఉంటాయి అన్నమాట. అంటే సైంటిఫిక్గా చాలా టర్మ్స్ ఉంటాయి, మనం లోపలికి వెళ్ళి చూసే ఏ మెటీరియల్ యూస్ చేయొచ్చు, ఎట్లాంటి మెటీరియల్ వాడాలి, ఒక్కొక్క లేయర్లో ఒక్కొక్క మెటీరియల్ ఉంటుందన్నమాట. సో అట్లా ఎన్ని లేయర్స్ ఉండాలి, మినిమం అయితే త్రీ లేయర్స్ అని చెప్తారు. తర్వాత పెరుగుతూ ఫైవ్ లేయర్ mask ఇప్పుడు మామూలుగా మన మన హాస్పిటల్స్లో ఉంటూ ఉంటాయి. కొంతమంది దగ్గర అవైలబిలిటీ లేదు mask, లేకపోతే యూస్ చేయట్లేదు. అప్పుడు ఏంటంటే అట్లీస్ట్ మెయిన్గా ఎవరెవరు యూస్ చేయాలి అంటే ఒకటి హై రిస్క్ ఉన్నవాళ్ళు, అంటే సిక్స్టీ ఇయర్స్ కంటే పైన ఉన్నవాళ్ళు, తర్వాత ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే మన రోగ నిరోధక శక్తి చాలా తక్కువ ఉండేవాళ్ళు. వీళ్ళు ఎవరు ఉంటారంటే క్యాన్సర్ పేషెంట్స్, హెచ్ఐవి పేషెంట్స్, తర్వాత సీకేడి అంటే కిడ్నీ డిసీజ్ ఉన్నవాళ్ళు, హార్ట్ డిసీజ్ ఉన్నవాళ్ళు, తర్వాత షుగర్స్ షుగర్స్ కంట్రోల్లో లేని వారు, వీళ్ళందరూ కూడా హై రిస్క్ గ్రూప్ అంటామండి. సో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీరు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా, అంటే ఒక వెంటిలేషన్ లేని ఏరియాలో ఉంటున్నా, లేకపోతే క్రౌడ్ ఎక్కువ ఉన్న చోట ఉంటున్నా, లేదా ఎక్కువ మంది జనాలు ఉన్న చోట ఉన్నా ఖచ్చితంగా mask యూస్ చేసేదానికి ట్రై చేయండి. తర్వాత సిమ్టమ్స్ ఉంటున్నాయి అనుకుంటున్నారు, సిమ్టమ్స్ అంటే దగ్గు, జలుబు, లేకపోతే ఒళ్ళు నొప్పులు, ఇట్లా సిమ్టమ్స్ ఉంటున్నాయి అంటే please use a mask, because at least మీరు స్ప్రెడ్ చేయట్లేదు. కాబట్టి ఒక చాలా చిన్న పని అండి ఇది. సో జాగ్రత్తగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడం, మళ్ళీ రాగానే తీసేయడము పెద్ద పని కూడా కాదు. ఇండియా ఇట్లా హై డెన్సిటీ పాపులేషన్ ఉన్న కంట్రీస్లో ఇండియా కూడా ఒకటే. కాబట్టి ఖచ్చితంగా mask యూస్ చేయండి, prevent the spread of covid. Thank you.